పద్మాక్షి పంతులు గారు అక్కడే ఉన్నారు. ఇంకా విహారీ వాళ్ళ నాన్నకి పూజ చేయటం అయిపోతుంది కదా, ఆ తర్వాత లగ్న పత్రిక ఉంటుంది కదా, అది తీసుకురమ్మని చెప్తుంది. వసుధ వెళ్ళి లగ్న పత్రిక తీసుకురా, అన్నయ్య దగ్గర పెడదాం అని అంటూ పద్మాక్షి చెప్తుంది. ఆ మాట విని సరే అని చెప్పి వసుధ వెళ్ళి లగ్న పత్రిక తీసుకొచ్చేసి ఇంకా పంతులు గారికి ఇవ్వమ్మా అని చెప్పగానే పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు ఆ పత్రిక తీసుకొని ఇంకా పెళ్ళికి ముహూర్తం పెడతారు కదా, అది రాసి ఉంచింది. పసుపు రాసి ఇంకా అక్కడ పెట్టేస్తారు. పెట్టేయటంతో విహారీ అలా చూస్తూ ఉంటాడు. యమున అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ లగ్న పత్రికని ఫోటో ముందు పెట్టిన కాసేపటికి పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఈ పాలు తీసుకెళ్ళండి అమ్మ ఇక్కడ నుంచి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి సరే అని చెప్పేసి లక్ష్మి అక్కడికి వస్తుంది. వచ్చి ఆ పాల గిన్నెని అక్కడి నుంచి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా కిందకి వచ్చి ఇలా తీసుకోబోతూ ఉండగానే చెయ్యి తగిలి అక్కడ దీపం ఉంటుంది కదా, దీపం కాస్త వెళ్ళిపోయి ఆ పేపర్ మీద పడుతుంది. ఇంకా లగ్న పత్రిక తగలబడిపోతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇంకా లగ్న పత్రిక తగలబడిపోతూ ఉంటుంది. అదంతా చూసి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి వల్ల జరుగుతుంది కదా. ఇంకా అప్పుడే వాళ్ళ నాన్నమ్మ అయ్యయ్యో ఇలా జరిగిందంటే అపశకునం అని అంటూ చెప్తూ ఉంటుంది. అలా అనేసరికి సహస్ర చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ అక్కడికి కాలిపోతున్న కాగితాన్ని తీసుకొని ఇలా ఇలా ఊపుతూ ఉంటుంది ఆ మంటని చల్లార్చటానికి. అలా చేస్తూ ఉన్నా సరే అది చల్లారకుండా మొత్తం తగలబడిపోతూ ఉంటుంది. లక్ష్మిని పైకి లేపి పద్మాక్షి ఒక్కసారిగా చాలా సీరియస్గా గట్టిగా లాగి చంప మీద ఒకటి కొడుతుంది. కొట్టేసరికి విహారీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. లగ్నపత్రిక తగలబడిపోవటం మంచిది కాదు, ఇది అపశకునం అని అంటూ పద్మాక్షి వాళ్ళ అమ్మ చెప్తుంది. ఆ మాట విని పద్మాక్షి చాలా సీరియస్గా అది అపశకునం ఏమీ కాదు, కావాలనే ఇది కావాలనే పడేసింది అని సహస్ర పద్మాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఆ మాటలు విని విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మిని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నా వల్ల పొరపాటు జరిగిందమ్మా అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటే, పొరపాటు కాదే, నువ్వు ప్రతిసారి ఇలాగే చేస్తున్నావు అని అంటూ తిడుతూ ఉంటుంది. లేదమ్మా, నేను కావాలని చేయలేదమ్మా, నిజం చెప్తున్నానమ్మా, నేను కావాలని చేయలేదు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. విహారికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి సహస్ర ఇలా అంటుంది, అమ్మా వదిలేసేయ్, ఏం కాదులే అని అంటూ సహస్ర అంటుంది. మనసులో ఎంత కోపం ఉన్నా సరే ఇంకా తను మాత్రం లక్ష్మికి విహారీ సపోర్ట్గా వస్తాడు కదా అని చెప్పి తను మాత్రం ఇంకా చూసుకొని ఆచితూచి నడుస్తూ ఉంటుంది. సహస్ర ఇలా అంటూ ఉంటుంది, అమ్మా అది పోతే ఇంకొకటి రాయిద్దాంలే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి, నీకేమైంది సహస్ర, ఎందుకు ఇలా ఉన్నావు, చూసావా ఇది ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఇప్పుడు కూడా ఇదంతా తగలబడిపోయేలా చేసింది, కావాలని చేసింది అని అంటూ సీరియస్గా అక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. మరి లక్ష్మి గురించి విహారీ అక్కడ వాళ్ళతో గొడవ పడతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.